అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. గురువు జీవితంలో ఒక సద్గురువు దొరకాలి అంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనే సాధ్యమవుతుంది. మనకు భగవంతుడు కూడా దొరుకుతాడు, కానీ ఒక సద్గురువు దొరకడం అంత సులువు కాదు. గురువు యొక్క అనుగ్రహం ఒక జీవుడిపైన పడింది అంటే ఇక ఆ జీవుడి యొక్క జీవితం ఇహలోకంలోనూ పరలోకంలోనూ ఆ జీవుడి యొక్క అభ్యున్నతిని అన్నీ కూడా ఆ గురువే చూసుకుంటాడు. ఒకసారి గురువు అనుగ్రహించి నామాన్నో మంత్రాన్నో ఇచ్చి భగవంతుడి యొక్క చేతిలో ఆ జీవుణ్ణి పెట్టిన తరువాత ఆ జీవుడు ఏ స్థితిలో ఉన్నా ఎలా ఉన్నా భగవంతుడు మాత్రం అనుగ్రహించకుండా ఉండలేడు. ఇందులో భగవంతుడి యొక్క గొప్పతనమో లేక ఆ జీవుడి యొక్క తపస్సు అని చూడకూడదు. కారణం ఏంటి తెలుసా? కేవలం ఆ గురువు యొక్క కృప. ఒక వ్యక్తి దైవానుగ్రహం ఎంతైనా సంపాదించవచ్చు, శాస్త్రం, ఉపనిషత్తులు, జ్ఞానం ఎంతైనా పొందవచ్చు. కానీ గురువు యొక్క అనుగ్రహం లేనిదే పైవన్నీ కూడా వ్యర్థమే. ఉదాహరణకు నీటిలో ఉన్న తామర పువ్వు వికసించాలి అంటే సూర్యుడి యొక్క కిరణాలు పడితేనే వికసిస్తాయి. ఒక వ్యక్తి సూర్యుని యొక్క కిరణాలు ఉంటే చాలు అని ఆ తామర పువ్వును చేతిలోకి తీసి పట్టుకొని సూర్యుని యొక్క కిరణాలకు చూపిస్తే అవి వికసిస్తాయా? వికసించవు. తామర పువ్వు వికసించాలి అంటే సూర్యుడి కిరణాలు ఎంత ముఖ్యమో ఆ తామర పువ్వు నీటిలో ఉండడం కూడా అంతే ముఖ్యం. ఇక్కడ సూర్యకిరణాలు దైవం అయితే నీరు గురువు. గురువు లేనిదే దైవం కూడా లేదు. అలాంటి గురువు యొక్క అనుగ్రహం ఒక వ్యక్తి పైన ఉండాలి అంటే ఆ వ్యక్తికి ఉండవలసిన అర్హత ఏంటి అంటే మన అర్హత ఏమీ లేదు, అంతా గురువుగారి యొక్క కృపే. స్వచ్ఛమైన మనస్సుతో భగవంతుడి దగ్గరకు చేరుకోవాలి అని, దానికి కావలసిన గురువు కావాలి అని నిస్వార్థమైన కన్నీరు నీ కళ్ళల్లో నుంచి ఒక్కసారి వస్తే చాలు, ఆ గురువే నిన్ను వెతుక్కుంటూ వస్తాడు, వచ్చి భగవంతుడితో కలుపుతాడు. ఉదాహరణకు రామాయణంలో సుగ్రీవుని యొక్క గురువు స్థానంలో ఉన్నది ఆంజనేయ స్వామి. జీవితంలో నిలకడలేని సుగ్రీవుణ్ణి ఓదార్చి శ్రీరామచంద్రమూర్తిని తన భుజాలపైన కూర్చోబెట్టుకొని తీసుకొచ్చి సుగ్రీవుని ఎదుట కూర్చోబెట్టి శ్రీరామచంద్రమూర్తి చేతిలో సుగ్రీవుణ్ణి అప్పగిస్తాడు ఆంజనేయ స్వామి.
ఇక రామచంద్రమూర్తి యొక్క చేతిలో సుగ్రీవుణ్ణి అప్పగించగానే ఇక సుగ్రీవుడికి అన్నీ మంగళాలే. ఇక్కడ గురువు ఆంజనేయ స్వామి, శిష్యుడు సుగ్రీవుడు. భగవంతుని చేతిలో తన శిష్యుణ్ణి అప్పగించిన తరువాత ఇక ఆ శిష్యుడు ఎలాంటివాడు అని చూడడు భగవంతుడు. గురువు అనుగ్రహించి తన శిష్యుణ్ణి తన చేతిలో పెట్టాడు కాబట్టి ఇక అతని యొక్క యోగక్షేమాలు భగవంతుడు చూడవలసిందే. అంతేకాదు, గురువు అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే, గురువు యొక్క అనుగ్రహం కటాక్షం కలిగింది అంటే ఆ కలిగిన వాడి దగ్గరకు భగవంతుడే నడిచి వస్తాడు. ఉదాహరణకు అదే రామాయణంలో మతంగ మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళే సమయంలో, అంటే యోగాగ్నిలో తన శరీరాన్ని విడిచిపెట్టి బ్రహ్మలోకానికి వెళ్ళే సమయంలో తమ శిష్యులందరినీ కూడా పిలిచి, మీరు ఎంతో శ్రద్ధా భక్తులతో నాకు సేవ చేశారు, మీకు కావలసిన వరాలు అడగండి అని అనగానే అక్కడ ఉన్న శిష్యులు నాకు అష్టమహాసిద్ధులు కావాలి, నాకు వాక్సిద్ధి కావాలి అని వారి వారి యొక్క వరాలను పొందారు. శబరిమాత మాత్రం ఏమీ అడగలేదు. గమనించిన మతంగ మహర్షి శబరిమాతను పిలిచి, నీవు కూడా వరాన్ని అడుగు తల్లి, నీవు ఎంతో శ్రద్ధాభక్తులతో సేవ చేశావు కదా అని అనగానే శబరి తల్లి అంది, లేదు స్వామి, మీరు బ్రహ్మలోకానికి వెళ్తే అక్కడ మీకు ఎవరు సేవ చేస్తారు, కాబట్టి నేను మీతో పాటు వచ్చి మీకు సేవ చేస్తాను అని అనగానే మతంగ మహర్షి సరే అలాగే చేద్దువు గాని, కానీ ఇప్పుడు కాదు, కొంతకాలం తర్వాత, ఇప్పుడు ఏదైనా ఒక వరం అడుగు అని అనగానే శబరిమాత అంది, స్వామి నాకు ఏమీ తెలియదు, అంతా మీరే అని చెప్పగానే మతంగ మహర్షి సంతోషించి శబరిమాతను పిలిచి కుడి చెవిలో రామ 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 అని మంత్రాన్ని ఉపదేశించారు. శబరిమాత దగ్గర ఇలా చెబుతున్నారు, శబరి, ఈ మంత్రం యొక్క అర్థమో స్వరూపమో భావమో నీకు తెలియని అవసరం లేదు. సదా ఈ నామాన్ని జపించు, ఈ నామానికి సంబంధించిన స్వరూపం నిన్ను వెతుక్కుంటా వస్తుంది అని చెప్పి మతంగ మహర్షి బ్రహ్మలోకానికి చేరుకున్నారు. ఇప్పుడు ఆ రామనామంపై ఉన్న భక్తి కాదు, నమ్మకం కాదు, తన గురువు చెప్పిన వాక్కు నమ్మకం. కాబట్టి రామనామం అలా చేస్తూ ఉంది శబరి. రాముడు శబరి ఎక్కడుంది, శబరి యొక్క ఆశ్రమం ఎక్కడ ఉంది అని వెతుక్కుంటూ వచ్చాడు. ఎంతోమంది ఋషులు, స్వామి మా కుటీరానికి రండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి, పాలు తాగండి, తేనె తాగండి అని ఎందరో అడుక్కున్నా కూడా వస్తాను, మీ కుటీరానికి కూడా వస్తాను, కానీ శబరి మతంగ మహర్షి యొక్క ఆశ్రమం ఎక్కడుంది, శబరి యాడుంది అని శబరిమాతను వెతుక్కుంటా వచ్చి రామచంద్రమూర్తి దర్శనమిచ్చాడు కదా. ఇదంతా ఎందుకు చెబుతున్నాము అంటే గురువు పైన విశ్వాసం, గురువు గారి యొక్క కృప, ఇవి చాలు. ఒక సద్గురువు దొరికితే చాలు, ఆ గురువు గారి యొక్క కృప మీ పైన పడితే చాలు, మిమ్మల్ని కూడా భగవంతుడు వెతుక్కుంటూ వస్తాడు. ఇది సత్యం. అలాంటి గురువైభవం ఇలా చెబుతూ వెళ్ళవచ్చు. అలాంటి సద్గురువులను స్మరించుకోవలసిన పవిత్రమైన దినం గురు పౌర్ణమి, అది ఈరోజే. అలాంటి గురువులను సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అనే ఆ గురు పరంపరలో కంచీపీఠంలో ఆదిశంకరాచార్యులు వారి పరంపరలో అవతరించినటువంటి అరవై ఎనిమిదవ జగద్గురువులు, నడిచే దేవుడు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి యొక్క సన్నిధిలో ఉన్నాం ఇప్పుడు. ఆ సేతు హిమాచలం పాదచారి అయి నడిచి sanatan dharmaన్ని కాపాడుతూ శతాయుషుకులై వేదాన్ని, వేద బ్రాహ్మణులను పోషించి, గోవులను రక్షించి, జీర్ణమైనటువంటి వేలాది దేవాలయాలను పునరుద్ధరించి మన వైదిక సంప్రదాయాన్ని కాపాడి నామప్రచారాన్ని, భజన సంప్రదాయాన్ని, విద్య, వైద్య, ధర్మ ప్రచారం ఇలా చెబుతూ వెళ్ళవచ్చు. అలా కాపాడుతూ ఈ కలియుగంలో వందకు వంద శాతం సన్యాస ధర్మాన్ని ఆచరించి ఎందరినో ఆయన ఉద్ధరించారు, ఉద్ధరిస్తున్నారు, ఉద్ధరిస్తూనే ఉంటారు. అటువంటి సద్గురువుల యొక్క దర్శనం చాలు మన జీవితం ఉద్ధరించడానికి. వారి కరుణ అనన్య సామాన్యమైనది. అందుకే వారిని ప్రార్థించాలి అంటే అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం అంటాం. వారిని గురువుగా స్వీకరించి ఒక్క నమస్కారం చేస్తే చాలు, అపార కరుణాసింధుం, కరుణతో మనల్ని ధర్మం వైపు నడిపిస్తారు. అపారమైన కరుణ. సింధుం అంటే సముద్రంలో ఎంత నీటి బిందువు ఉంది అని చెప్పగలమా? సముద్రంలో ఎంత రత్నాలు ఉంటాయని చెప్పగలమా? సముద్రం యొక్క లోతు ఎంత అని చెప్పగలమా? సముద్రం యొక్క విస్తారం ఎంత అని చెప్పగలమా? చెప్పలేము. సముద్రంలో ఎంత జీవులు ఉంటాయని చెప్పగలమా? చెప్పలేము. అలాగే పరమాచార్యుల వారి యొక్క కరుణ కూడా ఇంత అంత అని కొలమానం చెప్పలేము. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం, అపారమైన జ్ఞానాన్ని ఇవ్వగలిగిన సద్గురువు, శాంతరూపిణం, చూసినంత మాత్రం చేత చూసిన వాడికి శాంతిని కల్పించగలిగిన స్వరూపం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. అటువంటి సద్గురువుకు నేను ప్రణమిల్లుతున్నాను అని ప్రార్థనా శ్లోకం.
వారిని గురువుగా స్వీకరించినంత మాత్రం చేత వారు మనల్ని ధర్మం వైపు నడిపించి భగవంతుని దగ్గరకు చేరుస్తారు. ఇది సత్యం, సత్యం, పునఃసత్యం. అటువంటి సద్గురువులు శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క పాదపద్మాలకు శిరస్సు తాటించి నమస్కరించుకుంటూ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జయ జయ శంకర, హర హర శంకర.